గులాబీ మొక్కకి ఇలా చేయడం వల్ల గుబురుగా పెరిగి ఎక్కువగా పువ్వులు కూడా పూస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చే పూల సాగు ఏదైనా ఉంది అంటే అదే గులాబీ సాగు అండి. అన్ని పువ్వుల్లోకెల్లా రారాణి అయిన ఈ గులాబీ పూల సాగు కోసమైతే కొన్ని విషయాల్ని తెలుసుకుందాము. పువ్వులు ఎక్కువగా పొయ్యాలి అంటే మనం ఏం చేయాలి, అలాంటి విషయాల కోసం తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా వ్యవసాయం నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోల్ని షేర్లు కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి. గులాబీ పువ్వులకి మార్కెట్లో అయితే ఏ సీజన్లోనైనా సరే ఒక మంచి డిమాండ్ అనేది ఉంటుంది. సరైన పద్ధతులు పాటించి మనము తక్కువ సమయంలో మంచి ఆదాయాన్ని పొందవచ్చు. గులాబీ మొక్కల్ని ఒక్కసారి నాటితే చాలు, మనకి ఐదు నుంచి ఆరేళ్ల వరకు పోషకాలు ఇచ్చుకుంటే చాలు, మనకి విరివిరిగా పువ్వుల్ని ఇస్తాయి. అంతేకాకుండా ఇంకొన్ని పనులు కూడా చేయాలి. అవేంటంటే దిగువన ఉన్న రెమ్మల్ని అయితే మనం బెండింగ్ చేయాలి. ఈరోజు అయితే బెండింగ్ ఎలా చేయాలో, బెండింగ్ చేస్తే ఏంటి లాభాలో తెలుసుకుందాం. అంతకన్నా ముందైతే కొన్ని గులాబీ పువ్వుల్ని హార్వెస్టింగ్ కూడా చేద్దాం. మా తోటలో ఉన్న కలర్స్లో నాకు ఇష్టమైన కొన్ని కలర్స్ని అయితే నేను హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక చిన్న చిట్కా అండి. గులాబీ పువ్వులు మన ఇంట్లో ఫ్రెష్గా ఉండాలి అంటే ఏం చేయాలో చెప్తా. మనం కాడలతో కట్ చేసుకుంటాం కదా ఈ గులాబీ పువ్వుల్ని. ఆ గులాబీ పువ్వుల్ని అలా ఇంట్లోకి తీసుకువెళ్ళి ఒక గ్లాసులో చల్లని వాటర్ వేసి దానిలో కొంచెం ఒక పావు స్పూన్ షుగర్ వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఈ పువ్వుల్ని దానిలో పెట్టామనుకోండి, ఒక రెండు వారాల పాటు పువ్వులు వాడిపోకుండా ఎలా ఉన్నవి అలా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, నా టిప్ పనిచేస్తుందేమో. నేను కూడా గులాబీ పువ్వుల్ని అలానే షుగర్ వాటర్లో పెడతాను. షుగర్ అంటే మరి కిలోలు కిలోలు వేయ అవసరం లేదు, ఒక్క గ్లాస్కి పావు టీ స్పూన్ అంతే. బాగా మిక్స్ చేసి పువ్వులు పెట్టేసుకుంటే చాలు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఏంటంటే బెండింగ్ ఎలా చేయాలి, ఎందుకు చేయాలో చెప్తాను నేను. ముందుగా అయితే గులాబీ మొక్కలకి బెండింగ్ ఎందుకు చేయాలి, బెండింగ్ చేయడం వల్ల మన మొక్కలకి లాభాలేంటి? మొక్కకి బెండింగ్ చేయడం వల్ల మొక్క నుంచి ఎక్కువగా పువ్వులు వస్తాయి. అంతేకాకుండా మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, ఎక్కువ రోజులు మొక్క పాడైపోకుండా ఉంటుంది కూడా. గులాబీ మొక్కకి బెండింగ్ అనేది ఎప్పుడు చేయాలి? మొక్క నాటిన నలభై ఐదు రోజుల నుండి అరవై రోజులకు మొక్క ఒక నాలుగు నుంచి ఐదు అడుగులు ఎత్తు పెరిగిందనుకోండి, దానికి ఒక నాలుగైదు కొమ్మలు కూడా వస్తాయి కదా. ఆ కొమ్మలు వచ్చిన తర్వాత అవి బెండ్ చేయాలి. బెండింగ్ అనగానే ఏ కొమ్మల్ని పడితే ఆ కొమ్మల్ని వంచేయకూడదు. మేము ఎలా చేస్తున్నామో అలా చేస్తేనే మీకు మంచి దిగుబడి ఉంటుంది.
ఇప్పుడు చూడండి ఈ గులాబీ మొక్క ఎంత గుబురుగా ఉందో. గుబురుగా ఉన్న గులాబీ మొక్కలో బలమైన కొమ్మలు ఏ ఉన్నాయో అవన్నీను మేము కిందకు అలా వంచేస్తున్నాము. దాన్నే బెండింగ్ అంటారు. మనం కొమ్మలు చూసుకోవాలి, చూసుకొనే వంచాలి. బలమైన కొమ్మలు ఏ ఉన్నాయో అవన్నీ పక్కకు వంచేయాలి. ఆ కొమ్మలు విరగకుండా నెమ్మదిగా అంటే కిందికి భూమికి సమాంతరంగా వంచుకోవాలి. ఆ వంచిన కొమ్మలు పైకి లేవకూడదు అంటే మనం ఒక చిన్న దారంతో నేలకు పాతిన కర్రకో లేకపోతే మన కుండీలు ఉంటాయి కదా, కుండీ అంచుకో కట్టి పెట్టేయాలి. బెండింగ్ చేసిన తర్వాత ఈ కొమ్మలన్నిటినీ కట్ చేసేయకూడదు. ఇవే మన మొక్కానికి ఒక ఫుడ్ ఫ్యాక్టరీ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ కొమ్మలపై ఆకులు ఎక్కువగా ఉంటాయి కదా, ఆ ఆకులైతే ఫోటోసింథసిస్ ద్వారా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఆ తయారు చేసుకున్న ఆహారాన్ని అయితే కొత్తగా ఏ కొమ్మలు కింది నుండి వస్తాయో అవన్నిటికీ అంటే పోషించే పవర్ హౌస్ అయితే ఈ కొమ్మలదే. మీరు అనుకోవచ్చు బెండింగ్ చేయడం వలన లాభాలేంటి అని. సాధారణంగా ఒక మొక్క నిలువుగా పెరిగినప్పుడు కేవలము ఒకే ఒక్క మొగ్గ మాత్రమే విచ్చుకుంటుంది. మనం అదే అనుకోండి బెండింగ్ చేసామనుకోండి కొమ్మలకి, అక్కడ ప్రతి నోడ్ నుంచి ఒక్కొక్క కొత్త చిగురు వస్తుంది. దీనివలన ఒకే కొమ్మలో పది నుంచి పదిహేను కొమ్మలు వచ్చి వాటన్నిటికీ పూలు వస్తాయి. మామూలుగా అయితే నిలువుగా పెరిగే మొక్క కంటే బెండింగ్ చేసే మొక్క తక్కువ ఎత్తులో ఎక్కువ కొమ్మలతో గుబురుగా కనిపిస్తుంది. కొమ్మలను అయితే బెండింగ్ చేయడం ద్వారాగా ఏంటవుతుందంటే హార్మోన్స్ ప్రభావం మారి నిద్రావస్థలో ఉన్న ఈ మొగ్గలైతే కొంచెం మేల్కొని కొత్త కొత్త కొమ్మలు రావడానికి సహకరిస్తాయి. మొక్కలకి మీరు బెండింగ్ చేస్తున్నారు అంటే ఒకరోజు ముందు మొక్కలకి వాటర్ అయితే పెట్టాలి. వాటర్ పెట్టిన తర్వాత మనం బెండింగ్ కనుక చేస్తే కొమ్మలు అనేవి కొంచెం ఫ్లెక్సిబుల్గా వంగుతాయి, మెత్తగా ఉంటాయి. లేకపోతే విరిగిపోయే అవకాశం కూడా ఉంటాయి. చూసుకొని బెండింగ్ అనేది చేయాలి. మేము మా గులాబీ తోటలో అయితే సీజన్ అయిపోయిన వెంటనే బెండింగ్ అనేది స్టార్ట్ చేస్తాము. బెండింగ్ చేసిన ఒక రెండు నెలల తర్వాతే మాకు పువ్వులు అనేవి రావడం స్టార్ట్ అవుతాయి. ఇంకొక విషయం ఏంటంటే గులాబీ మొక్కలకి మనం బెండింగ్ చేసినప్పుడు అన్ని కొమ్మలకి ఒకేసారి చేయకూడదు. ఒకరోజు ఒక నాలుగు కొమ్మలకి చేసామంటే ఒక ఐదు రోజుల తర్వాత ఇంకా మిగిలిన ఐదు కొమ్మలకి చేయాలి. మా మొక్కలకి బెండింగ్ చేసిన తర్వాత చూసారు కదా ఎంత హెల్దీగా పూలు అనేవి వచ్చాయి. ఇప్పుడైతే మనము ఆ దిగువన ఉన్న కొమ్మలన్నీ ప్రూన్ చేసుకోవాలి. ఈరోజు నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేశాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మా వ్యవసాయం నచ్చితే సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.